హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎల్జీ టెక్నీషియన్ని. సో ఈరోజు వచ్చేసి నేను డిష్ వాషర్ గురించి ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో బయట మనం చేత్తో కడిగేదానికి డిష్ వాషర్లో కడిగేదానికి తేడా అనేది నేను మీకు క్లారిటీగా చూపించబోతున్నాను. డిష్ వాషర్లో చాలా అంటే చాలా సూపర్గా క్లీన్ చేస్తుంది. సో డిష్ వాషర్ వచ్చేసి మనకు రెండు ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. సో బయట అనేది పెట్టుకోవచ్చు, సో అదేవిధంగా కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. సో సపరేట్గా దానికి ఒక ప్లేస్ అనేది సెట్ చేసి ఆ ప్లేస్లో ఏ విధంగా అయినా పెట్టేసుకోవచ్చు, లేకపోతే కిచెన్లో సింక్ పక్కన అయినా కానీ మీరు ఓపెన్ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది సెకండ్ ప్లేస్. సో రెండు ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, డిష్ వాషర్కి వచ్చేసి ట్యాప్స్ అనేది ఈ విధంగా ఉంటాయి అనమాట. సో మూడు రకాల ట్యాపులు, ఏ ట్యాప్ అయినా మీరు యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో దానికి వచ్చేసి పవర్ సాకెట్ వచ్చేసి సిక్స్టీన్ ఎంస్ అనేది పవర్ సాకెట్ అని అంటే ఈ పవర్ సాకెట్ అనేది యూస్ చేసుకోవాలి. నైంటీ పర్సెంట్ చాలామంది వచ్చేసి వాషింగ్ మిషన్ ట్యాపే సెట్ అయ్యింది అనుకుని ట్యాప్ అనేది బిగించుకోరు. సో దానివల్ల లేట్ అనేది అవుతుంది అనమాట. సో నేను మీకు మూడు ట్యాపులు చూపించా కదా, ఆ ట్యాపులు ఏ ట్యాప్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో డిష్ వాషర్ గురించి నేను మీకు క్లారిటీగా లోపల ఓపెన్ చేసి అనేది చూపిస్తున్నాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకి లిక్విడ్ అనేది ఫిల్ చేసేది. సో ఈ బ్లాక్ బటన్ మీద నొక్కితే ఈ విధంగా బ్యాక్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా నొక్కేసి ఈ లోపల వచ్చేసి పౌడర్ అనేది ఫిల్ చేయాలి, ఇక్కడ వచ్చేసి సాల్ట్ అనేది ఫిల్ చేయాలి. సో ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్ లింక్ ఉంటూ చూడండి, లిక్విడ్స్ సాల్ట్ ఏ విధంగా ఫిల్ చేయాలో. సో ఇది వచ్చేసి మనకి ఓపెన్ ట్రాక్ అనమాట. ఈ ర్యాక్ వచ్చేసి బయటకనే తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి స్పూన్స్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఫిల్ చేసే ట్రే. ఇది మనకి అప్పర్ ట్రే అనమాట. సో ఓపెన్ చేస్తే బయట వరకే వస్తుంది. ఇది వచ్చేసి స్పూన్స్ ఒకటి రెండు స్పూన్లు అనేది ఓపెన్ చేసుకోవడానికి. సో ఈ విధంగా లాగి ఇట్లా ముందుకంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇటు కూడా ఒకటి ఉంటుంది. సో ఈ విధంగా లాగి ఇట్లా పెట్టేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, పైన ఉన్న ర్యాక్ని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అంటే కింద ఎక్కువ కానీ స్పేస్ కావాలి అనుకున్నప్పుడు పైకి అనేది లాక్కోవచ్చు, వద్దు అనుకుంటే ఆ బట్టల మీద నొక్కేస్తే కిందకనేది దిగిపోద్ది అనమాట. సో లేపాలంటే ఆ విధంగా పట్టుకుని లేపితే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, డిష్ వాషర్లో వచ్చేసి వాటర్ స్ప్రే చేయడానికి త్రీ పాయింట్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఫస్ట్ పాయింట్. సో ఇక్కడ నుంచి వాటర్ స్ప్రే చేస్తుంది. అదేవిధంగా ఇది సెకండ్ పాయింట్ అనమాట. ఇది స్పెషల్ అనమాట. సో పైన కింద రెండు ప్లేసెస్కి వాటర్ స్ప్రే చేస్తుంది. సో అది ఏ విధంగా చేస్తో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా వాటర్ స్ప్రే అనేది చేస్తుంది అనమాట. పైన ఉన్న బౌల్స్కి అదేవిధంగా కింద ఉన్న బౌల్స్కి చాలా ఫోర్స్గా చాలా పర్ఫెక్ట్గా అనేది చేస్తుంది అనమాట. దానివల్ల బౌల్స్ చాలా అంటే చాలా నీట్గా క్లీనింగ్ అనేది అవుతాయి. దీనివల్ల వచ్చేసి ప్రతి యాంగిల్ వాటర్ స్ప్రే అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇంకొక వాటర్ స్ప్రే ఉంది. ఇది వచ్చేసి మెయిన్ వాటర్ స్ప్రే అనమాట. ఇది ఈ విధంగా మనకి మూవబుల్ అనమాట. ఎటువంటి అటు మూవ్ చేస్తుంది. ఇక్కడ నుంచి వాటర్ అనేది స్ప్రే అవుతుంది. సో ఈ నాలుగు పక్కల స్ప్రే అనేది చాలా అంటే చాలా ఫోర్స్గా చేస్తుంది. అంటే టాప్ వరకు వాటర్ స్ప్రే అనేది చేస్తుంది. సో అది ఏ విధంగా చేస్తుంది అంటే మనం ఒక పైప్ తీసుకొని ఒక బైక్ కడగడానికి ఏ విధంగా పైకి కిందకి పైకి కిందకి అంటే ఆ గాన్లకున్న మట్టి కానీ బండికున్న మట్టి కానీ ఏ విధంగా పోతుందో సో ఆ విధంగా ఇది మూవబుల్ అనమాట. అటు ఇటు అటు ఇటు ఊపుతూ స్ప్రే చేస్తుంది. సో పైన ప్రతి యాంగిల్లో ఉన్న బౌల్కి ఉన్న మురికి ప్రతిదీ అనేది వాటర్ అనేది టచ్ అవుతుంది అనమాట. సో దానివల్ల చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకి క్లీనింగ్ అనేది అవుతుంది. బయట మనం కడిగిన దాంతో పోలిస్తే డిష్ వాషర్లో కడిగిన బౌల్స్ అనేది చాలా అంటే చాలా నీట్గా తలతల మెరిసిపోతాయి అనమాట. సో వాటర్ స్ప్రే అనేది ఇవి రెండు మెయిన్ పార్ట్ అనమాట. ఈ విధంగా వాటర్ స్ప్రే చేస్తుంది. సో అది ఏ విధంగా చేస్తుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
సో వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది వాటర్ స్ప్రే ఏ విధంగా చేస్తుందో మనం పెట్టిన బౌల్స్లో మురికి ప్రతి దానికి ఈ వాటర్ అనేది తగలటం వల్ల, అది కూడా హాట్ వాటర్ అనమాట. సో హాట్ వాటర్ తగలటం వల్ల జిడ్డు ఆయిల్తో సహా ప్రతిదీ నీట్గా క్లీనింగ్ అనేది అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వేస్ట్ వాటర్ తీసే ప్లేస్ అనమాట. సో ఆ విధంగా ఓపెన్ చేసి తీసేసుకొని ఎప్పుడు weekly once two weeks once clean చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మీకు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ వచ్చేసి స్టీమ్ ప్లేస్ అనమాట. సో బౌల్స్ అనేది క్లీన్ చేసిన తర్వాత ఆవిరితో కూడా క్లీన్ చేస్తుంది. సో అది ఏ విధంగా క్లీన్ చేస్తుందో మీరు చూస్తున్నారు చూడండి. ఈ విధంగా ఆవిరితో స్ప్రే చేస్తుంది అనమాట. అంటే తొందరగా ఆరబెట్టేస్తుంది అనమాట. స్టీమ్తో క్లీన్ చేయడం వల్ల బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది అనమాట. సో బయట మనం కడిగిన దాంతో పోలిస్తే ఇది చాలా పర్ఫెక్ట్ అనమాట. ఓకేనా? సో బౌల్స్ ఏ విధంగా మనము లోపల రీప్లేస్ చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ విధంగా ప్రతి బౌల్ అనేది ఈ విధంగా పెట్టేసేయాలి. సో పొరపాటున పైన ఫ్యాన్కి అంటే వాటర్ స్ప్రే మధ్యలో వాటర్ స్ప్రే ఉంది కదా, అది మూవబుల్ కదా, దానికి కానీ తగిలితే ఆ బౌల్ అనేది తీసేసేయండి. లేకపోతే అది తగలటం వల్ల ఏమవుతుందంటే ఇరిగిపోవడమో లేకపోతే ఎర్ర రావటమో జరుగుతుంది. అంటే మిషన్ అయితే రన్నింగ్ అనేది అవ్వదు. సో ఈ విధంగా ప్రతి బౌల్స్ అనేది పైన కింద రెండు ప్లేసెస్లో మీరు బౌల్స్ అనేది చాలా అంటే చాలా పెట్టేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం అయితే మనకి అడ్జస్ట్ చేసుకోవడం కష్టం కాబట్టి రెండు మూడు సార్లు కానీ వాడితే ఏ ప్లేస్లో ఏ బౌల్ పెట్టాలి, ఏ ప్లేస్లో ఏది పెట్టాలి అనేది మీకు తెలుస్తుంది. ఎక్కువ బౌల్స్ అనేది పడతాయి అన్నమాట. సో ఈ విధంగా ఫిల్ చేసి డోర్ క్లోజ్ చేసి మీకు నచ్చిన ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ చేస్తే ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆవిరితో విత్ ఆవిరితో మనకి బౌల్స్ అనేది నీట్గా ఆరిపోయి బయటకు అనేది వస్తాయి అన్నమాట. సో దానివల్ల మీకు బ్యాక్టీరియా ఉండదు అనమాట. మనకి ఈ బౌల్స్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా తలతల మెరిసిపోతాయి. సో ఇందు ఇంత నీట్గా ఉన్న బౌల్స్, బ్యాక్టీరియా లేకుండా ఉన్న బౌల్స్లో మనం ఫుడ్ తింటే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. సో బయట వాష్ చేసే వాటికంటే డిష్ వాష్లో వాష్ చేసేదానికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. హెల్త్ బాగుంటుంది మెయిన్గా మనకి. సో ఒకసారి నేను మీకు చూపిస్తున్నా చూడండి. సో ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు డోర్ ఓపెన్ చేస్తున్నాను. సో ఏ విధంగా ఆవిరి అనేది వస్తుందో మీరే చూడండి. సో అందుకని మీకోసమే నేను ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా పొగ ఏ విధంగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.